కాలం పరమేశ్వర స్వరూపం. ఇది జీవుల శరీర ధారణల ప్రమాణాన్ని నిర్ణయిస్తుంది. ఈ కాలం త్రుటి, నిమేషం, ఘడియ, హోర, జాము, దినం, రాత్రి, వారం, పక్షం, మాసం, ఋతువు, ఆయనం, సంవత్సరం, తర్వాత యుగాలుగా ఈ విధంగా విభజించబడింది. యుగములు 4. మొదటిది కృతయుగం, రెండవది త్రేతాయుగం, మూడవది ద్వాపరయుగం, నాలుగవది కలియుగం. కృతయుగం 17,20,000 సంవత్సరాలు, త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు, ద్వాపరయుగం 8,64,000 సంవత్సరాలు, కలియుగం 4,32,000 సంవత్సరాలు ఉంటాయి. కాలచక్రంలో ఈ యుగాలు ఆకులలాగా తిరుగుతూ ఉంటాయి. మొత్తం 4,31,02,000 సంవత్సరాలు. ఈ మొత్తం కాలాన్ని ఒక మహాయుగం అంటారు. బ్రహ్మదేవుడికి ఇలాంటి 1000 మహాయుగాలు ఒక పగలుగా, 1000 మహాయుగాలు ఒక రాత్రిగా ఉంటాయి. అంటే మనకి 2000 మహాయుగాలు బ్రహ్మదేవుడికి ఒక రోజు. అప్పుడు బ్రహ్మదేవుడు నిద్రిస్తాడు. మరలా లేచిన తర్వాత ప్రళయం పూర్తయ్యి సృష్టి మొదలవుతుంది. కృతయుగంలో జనులు దీర్ఘాయువు, ధర్మం, ఆరోగ్యం, తపోవృత్తి కలిగి సుఖంగా ఉంటారు. సత్యవ్రతాన్ని పాటిస్తూ శ్రీహరి భక్తితోటి నియమబద్ధంగా జీవితాన్ని గడుపుతారు. త్రేతాయుగంలో ప్రజలకు కొంచెం సత్వగుణం తగ్గి రజోగుణం మొదలవుతుంది. ప్రజలు సుఖశాంతులు కలిగి ఉంటారు. రజోగుణ ప్రభావంతో కొంచెం శత్రు మిత్ర భావాలు కలిగి ఉంటారు. ద్వాపరయుగంలో ప్రజలు ధనవాంఛాపరులై వృత్తులను చేస్తారు. అప్పటి నుంచి అనావృష్టి, క్షామాదులు మొదలవుతాయి. చివరి యుగం కలియుగం. ఈ యుగంలో ధర్మం నశిస్తుంది, సత్యం కనిపించదు, రోగాదులు, శరీర పీడలు ఎక్కువగా ఉంటాయి. ప్రజలు వారి వారి జాతి గుణాలను వదిలి నానా దుర్గుణాలతోటి సంచరిస్తూ ఉంటారు. వేదాలను అమ్ముకొని జీవిస్తారు. దుర్గుణాల వల్ల అల్పాయుష్షు కలుగుతుంది. కలియుగంలో శ్రీహరి భక్తి ఒకరోజు ఉంటే ఇతర యుగాలలో కొన్ని సంవత్సరాలు చేసిన ఫలితాన్ని పొందుతారు.